హలో, నేను మీ CS Rao. పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లో ఎలా ఉందో కానీ ప్రత్యక్షంగా చూడలేం కానీ, బట్ మా ఆఫీసులో చూస్తే కనుక మొత్తం వాతావరణం ఉద్విగ్న వాతావరణం ఉంది. ఎందుకంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో అనేది అందరూ అన్ని సిస్టమ్స్లో చూస్తే మొత్తం పాకిస్తాన్ భారత్ మధ్య జరిగేటువంటి యుద్ధ వాతావరణం ఎలా ఉంది, యుద్ధం జరిగే అవకాశం ఉందా, అసలు బోర్డర్లో ఏం జరుగుతుంది, నరేంద్ర modi ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఇదే దీని మీదనే చర్చ జరుగుతుంది. దీని మీద అన్ని ఎడిటింగ్ కూడా అవే అవే వీడియోస్. ఎందుకంటే యావత్ భారత సమాజం మొత్తం ఇప్పుడు భారత సరిహద్దుల్లో ఏం జరుగుతుంది, Pahalgam జిల్లాలో జరిగినటువంటి ఉగ్రవాద దాడి నేపథ్యంలో ప్రతి ఒక్క భారతీయుడు, సగటు భారతీయుడు దాని మీదనే మాట్లాడుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా దొంగ దెబ్బ తీసింది పాకిస్తాన్. సర్జికల్ స్ట్రైక్ ఒకప్పుడు చేసింది భారత్, అప్పటి నుంచి కాముగా ఉంది పాకిస్తాన్, ఏమాత్రం అలికిడి లేకుండా ఉంది. త్రీ సెవెంటీ రద్దు తర్వాత మొత్తం ఉగ్రవాదం లేదు, సరిహద్దుల్లో దాదాపుగా అంతరించిపోయింది ఉగ్రవాదం అనేది అని చెప్పి అనుకున్నారు. కానీ త్రీ సెవెంటీని రద్దుని నిరసిస్తూ ఈ ఉగ్రవాద దాడి చేశామని చెప్పేసి టీఆర్ఎఫ్ చెప్తుంది. ఎవరిదా టీఆర్ఎఫ్ అంటే లష్కరే తోయిబా. ఈ లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి అనుబంధ సంస్థ అది. అది అఫీషియల్గా అనౌన్స్ చేసింది, మేమే ఈ ఉగ్రదాడికి పాల్పడ్డాము, ఇరవై ఎనిమిది మందిని కాల్చేసామని చెప్పి. ఆ కాల్చివేయటం కూడా ఎలా కాల్చివేసింది, అత్యంత దారుణం. సగటు భారతీయుడికి రక్తం మరిగిపోతుంది. అందరూ యుద్ధానికి పోయి పాకిస్తాన్ అసలు నామరూపాలు లేకుండా చెయ్యాలి అనే అంత కోపం వచ్చేలాగా ఆ కాల్పులు జరిపారు. బట్టలు ఊడదీసి సుంతి చేసుకున్నారా లేదా అని నిర్ధారించుకొని, ఆ తర్వాత ఇస్లాంకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని పదాలని చదివించేటువంటి ప్రయత్నం, ఒకవేళ అది చదవకపోతే కనుక వీళ్ళు ముస్లిమేతరులు కాబట్టి కాల్చేయండి, అలా కాల్చేసి పోయి నరేంద్ర modi కి చెప్పుకొని పోయి చావు అంటే ఇలా ఉంటుంది అని చెప్పి రెచ్చగొట్టేలాగా వాళ్ళు కాల్చేశారు. దాంతో అత్యవసర సమావేశాన్ని నరేంద్ర modi గారు ఏర్పాటు చేసుకున్నారు. అలాగే అఖిలపక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఏం నిర్ణయం తీసుకోవాలి ఇప్పుడు పాకిస్తాన్ మీద? పాకిస్తాన్ని వేసేద్దామా, స్మాష్ చేద్దామా, లేదంటే బూడిద చేద్దామా, ఇలాంటివి మాట్లాడుకున్నారంటే అలాంటివి ఉండవు. ఎందుకనంటే అక్కడ భారత ప్రధాని, అలాగే జాతీయ భద్రతా సలహాదారుకు ఉన్నటువంటి అజిత్ దోవల్, ఇలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ పార్టిసిపేట్ చేస్తారు.
వ్యూహాత్మకమైనటువంటి దెబ్బ ఏ విధంగా కొట్టాలి పాకిస్తాన్ని మళ్ళీ లేవకుండా, ఇక మళ్ళీ ఎప్పుడు కూడా భారత్ వైపు తిరిగి చూడకూడదు, అలాంటి దెబ్బ కొట్టాలి అనేది బహుశా చర్చించుకొని ఉంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తుందా అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఇప్పుడు అంతా సాంకేతిక యుగం కదా. ఈ సాంకేతిక యుగంలో చాట్ జీపీటీలో కనుక యుద్ధం వస్తుందా రాదా అని కొడితే అదేం చెప్తుంది. అలాగే Grok, ఇప్పుడు ప్రతిదానికి గ్రోక్ని ఉపయోగిస్తున్నారు. ఎక్స్ ఎలన్ మాస్క్ది, ఆ ఎక్స్లో కనుక దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే అసలు పాకిస్తాన్ అలాగే భారత్ మధ్య యుద్ధం వస్తుందా రాదా, అసలు ఏం చెప్తుంది Grok? Grok చెప్పేదాన్ని చాలామంది నమ్ముతూ ఉంటారు. సో దీనికి సంబంధించి మీకు ఎక్స్లో నేను ఎంటర్ అయ్యి దాన్ని మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. దాని ఒపీనియన్ ఏం చెప్తుంది, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తుందా రాదా అనే దాని మీద నా కొలీగ్ రామకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు, తను ఆపరేట్ చేస్తారు సిస్టంలో. అది ఈ Grok ఏం చెప్తుంది అనేది. సో ఇప్పుడు ఆ సిస్టమ్ను మనం చూస్తున్నాము. ఇక్కడ గూగుల్ కనిపిస్తుంది. ఇక్కడ దాంట్లో ఎక్స్లోకి ఎంటర్ అయితే ట్విట్టర్లోకి, ఆ ట్విట్టర్లో ఎంటర్ అయ్యి ఆ తర్వాత దాన్ని ఆపరేట్ చేస్తాను. ట్విట్టర్ అది ఓపెన్ అవుతుంది చూడండి ట్విట్టర్లో, అది ఎలన్ మాస్క్ది కాబట్టి చాలా మంచి డేటా వస్తుందని ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటారు. దాంట్లో చూడండి హోమ్, ఎక్స్పోజర్, నోటిఫికేషన్స్ ఇలా రకరకాలు ఉన్నాయి. దాంట్లో Grok, గ్రోక్ని క్లిక్ చేస్తే Grok వచ్చింది. దాంట్లో ఆ గ్రోక్లో యుద్ధం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తుందా రాదా అని కనుక మీరు ఎంటర్ చేస్తే దాన్ని క్లోజప్లో చూపించవచ్చు. ఆ ఎంటర్ చేసేది మొత్తం క్లోజప్లో మీరు చూడొచ్చు. మీరు కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. మీకు కనుక సిస్టమ్ ఉండి గ్రోక్లో మీరు కనుక లాగిన్ అయితే ఖచ్చితంగా మీరు కూడా దాని రిజల్ట్ని చూడొచ్చు. సో భారత్ పాక్ మధ్య యుద్ధం వస్తుందా అని కొడితే ఏమొస్తుందో చూడండి, దాని డిస్క్రిప్షన్ అంతా వస్తుంది. ఆ డిస్క్రిప్షన్ చూడండి, ఒక లైన్ లైన్ వచ్చేస్తుంది. ఆ లైన్ లైన్ వస్తుంది. ఆ లైన్లో మొత్తం దాని అసలు యుద్ధం వచ్చే అవకాశం ఉందా లేదా అనే దాని మీద క్లియర్గా క్లారిటీ ఇస్తుంది. మనం మాట్లాడుకోవటం కాదు, ప్రపంచంలో ఉండేటువంటి సమాచారాన్ని మొత్తాన్ని క్రోడీకరించి అది మనకి రిజల్ట్ని ఇస్తుంది అనమాట, ఫైనల్ రిజల్ట్ని ఇస్తుంది. సో దాన్ని బట్టి యుద్ధం వస్తుందా రాదా అనే దాని మీద మనం ఒక ఒపీనియన్కి వద్దాం. ఏం చెప్తుందో చూడండి, మొత్తం వరుసగా వస్తుంది. ప్రస్తుత పరిస్థితి, యుద్ధ సంభావన అంటే యుద్ధ సంభావన అంటే వచ్చే అవకాశం ఉందా లేదా, రావడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి, వీటన్నిటినీ చూపిస్తుంది. యుద్ధం రావడానికి కారణాలు అంటే ఒకవేళ వస్తే యుద్ధం రావడానికి కారణాలు, ఇప్పుడున్నటువంటి పరిస్థితి, ఉద్రిక్త పరిస్థితి, వీటన్నిటి గురించి చెప్తుంది. యుద్ధం రావడానికి కారణాలు అనేక కారణాలు చూపిస్తుంది అది. ఆ కారణాలు తర్వాత నిర్ణయం అంటే నిర్ణయం అంటే ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, గతంలో ఏం చేసింది భారతదేశం, పాకిస్తాన్ ఏం చేసింది, ఇప్పుడు ఏం చేయబోతుంది అనే దాని మీద ఒక అవగాహనకు వచ్చిన తర్వాత నిర్ణయం, తుది నిర్ణయం చెప్పేసింది. ఆ తుది నిర్ణయం ఏంటి అనేది ప్రస్తుతం పూర్తి స్థాయి యుద్ధం సంభావ్యత తక్కువగా కనిపిస్తున్నప్పటికీ సర్జికల్ స్ట్రైక్ లేదా ఎయిర్ స్ట్రైక్ వంటి పరిమిత సైనిక చర్యలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా భారత్ Pahalgam దాడికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంటే అయితే అంతర్జాతీయ ఒత్తిడి మరియు దౌత్య చర్చలు ఉద్రిక్తతలను తగ్గించే అవకాశం ఉంది. రెండు దేశాలు యుద్ధం యొక్క విధ్వంసకర పరిణామాలను గుర్తించి సంయమనం పాటించే అవకాశం ఉంది. ఈ సమాచారం ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారపడి ఉంది మరియు ఈ పరిస్థితిపై వేగంగా మారవచ్చు. తాజా సమాచారం కోసం విశ్వసనీయ వార్తా సంస్థలను అనుసరించడం మంచిది. ఇది ఏం చెప్తుందనంటే అది తక్కువగా ఉంది, యుద్ధం వచ్చేటువంటి అవకాశం లేదు అని చెప్తుంది. సర్జికల్ స్ట్రైక్ లేదా ఎయిర్ స్ట్రైక్ వంటి పరిమిత సైనిక చర్యలు మాత్రం ఉంటాయి. అంటే భారత్ సర్జికల్ స్ట్రైక్ లేదా ఎయిర్ స్ట్రైక్ వంటివి చేస్తుంది, బట్ యుద్ధం అయితే వచ్చే అవకాశాలు తక్కువ. దానికి కారణం ఏంటంటే ఆర్థికపరమైన అంశాలు ఇవన్నీ కూడా. సో దాన్ని మొత్తం డిస్క్రిప్షన్ చదవాలంటే చదువుకోవచ్చు ఫస్ట్ నుంచి, అది ఏం చెప్పింది అనేది ఫస్ట్ నుంచి. భారత్ యొక్క స్పందన. సో ఫస్ట్ నుంచి ఫస్ట్ అసలు చూడండి, మనం Grok కొట్టినప్పుడు వచ్చిన మ్యాటర్ అదంతా. పాకిస్తాన్ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం రాబోతుందా అనే ప్రశ్న సంక్లిష్టమైనది మరియు అనేక రాజకీయ, సైనిక, దౌత్యపరమైన అంశాలపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ విషయంపై ఊహాగానాలు, చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇటీవల Pahalgam ఉగ్ర ఉగ్రదాడి తర్వాత ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించారు మరియు దీనికి పాకిస్తాన్లోని లష్కరే తోయిబాతో అనుబంధం ఉన్న రెసిస్టెన్స్ ఫ్రంట్ బాధ్యత వహించింది. ప్రస్తుత పరిస్థితి ఉద్రిక్తతలు Pahalgam దాడి తర్వాత పాకిస్తాన్ భారత్ పాకిస్తాన్తో దౌత్య సంబంధాలను తగ్గించింది. అటారీ సరిహద్దు చెక్ పోస్ట్ను మూసివేసింది మరియు ఇండస్ వాటర్ ఒప్పందాన్ని రద్దు చేసింది. ఈ చర్యలు రెండు దేశాల మధ్య తీవ్రమైన ఉద్రిక్తతలను సూచిస్తూ ఉన్నాయి. భారత్ యొక్క స్పందన. భారత్ నిఘా సంస్థలు ఈ దాడి పాకిస్తాన్లో ప్రణాళిక చేయబడినట్లు గుర్తించాయి. దీంతో భారత్ ప్రతీకార చర్యలకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. రెండు వేల పదహారు సర్జికల్ స్ట్రైక్ మరియు రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్లను గతంలో భారత్ నిర్వహించిన నేపథ్యంలో మరో సైనిక చర్య గురించి ఊహాగానాలు ఉన్నాయి. పాకిస్తాన్ స్పందన ఏంటంటే పాకిస్తాన్ ఈ దాడితో తమకు సంబంధం లేదని ఖండించింది. కానీ సరిహద్దుల్లో సైన్యాన్ని మోహరించడం, యుద్ధ విమానాలను సిద్ధం చేయడం వంటి చర్యలతో అప్రమత్తంగా ఉంది. యుద్ధ సంభావన, యుద్ధం రాకపోవడానికి కారణాలు, అంతర్జాతీయ ఒత్తిడి, రెండు దేశాల అన్ అణ్వాయుధ శక్తులు కావడంతో అంతర్జాతీయ సమాజం, ముఖ్యంగా అమెరికా, చైనా, రష్యా పూర్తి స్థాయి యుద్ధాన్ని నివారించడానికి ఒత్తిడి తెస్తుంది. ఆర్థిక పరిమితులు, పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో ఉంది మరియు భారత్ కూడా యుద్ధం యొక్క ఆర్థిక భారాన్ని నివారించాలని కోరుకుంటుంది.
దౌత్యపరమైన పరిష్కారాలు. గతంలో ఉద్రిక్తతల సమయంలో దౌత్య చర్చలు యుద్ధాన్ని నివారించాయి. ఉదాహరణకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధం తర్వాత అని మెన్షన్ చేస్తుంది అనమాట. యుద్ధం రావడానికి కారణాలు చెప్తుంది. ప్రజా ఒత్తిడి, Pahalgam దాడి వంటి సంఘటనలు భారతదేశంలో ఆగ్రహాన్ని రేకెత్తిస్తాయి. దీంతో ప్రభుత్వంపై ప్రతీకార చర్యలకు ఒత్తిడి పెరుగుతుంది. సైనిక సన్నద్ధత, రెండు దేశాలు సరిహద్దుల్లో సైనిక బలగాలను పెంచుతున్నాయి. ఇది ఒక చిన్న సంఘటన కూడా పెద్ద సంఘర్షణకు దారితీయవచ్చు. రాజకీయ లెక్కలు, రెండు దేశాలలోనూ రాజకీయ నాయకులు జాతీయవాద భావనలను ఉపయోగించి సైనిక చర్యలకు మొగ్గు చూపవచ్చు. ఇది యుద్ధం రావడానికి కారణాలు. ప్రజా ఒత్తిడికి గనక ఇప్పుడు భారత ప్రభుత్వం కనుక లొంగితే ఖచ్చితంగా యుద్ధం వస్తుందని చెప్తున్నాడు. ఎందుకంటే సగటు భారతీయుడు ఇప్పుడు మండిపోతున్నాడు, రక్తం మరుగుతుంది, యుద్ధం చేసేయండి, పాకిస్తాన్ని మొత్తం క్లోజ్ చేయండి అనే యాంగిల్లో మాట్లాడుతున్నారు. అందుకని ఒకవేళ ఒత్తిడికి లొంగితే మాత్రం యుద్ధం వస్తుంది. నిర్ణయం, తుది నిర్ణయం ఏంటంటే ప్రస్తుతం పూర్తి స్థాయి యుద్ధ సంభావ్యత తక్కువగా కనిపిస్తున్నప్పటికీ సర్జికల్ స్ట్రైక్ లేదా ఎయిర్ స్ట్రైక్ వంటి పరిమిత సైనిక చర్యలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా భారత్ Pahalgam దాడికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంటే అయితే అంతర్జాతీయ ఒత్తిడి మరియు దౌత్య చర్చలు ఉద్రిక్తతలను తగ్గించే అవకాశం ఉంది. రెండు దేశాలు యుద్ధం యొక్క విధ్వంసకర పరిణామాలను గుర్తించి సంయమనం పాటించే అవకాశం ఉంది. సో కాబట్టి ఒక నిర్ణయం చెప్పేసింది క్లియర్గా, ఎయిర్ స్ట్రైక్ లాంటివి జరుగుతాయి తప్పితే పూర్తి స్థాయి యుద్ధం అయితే రాకపోవచ్చు అని చెప్పి Grok చెప్తూ ఉంది, ఎలన్ మస్క్ సంబంధించిన Grok. సో కాబట్టి మనం దీన్ని నమ్ముదామా లేదా నమ్మశక్యం కాదా అనేది మీరు కూడా ట్రోల్ చేయొచ్చు. Grok ఏ విధమైన విశ్లేషణ చేసింది అనేది కూడా మీరు ట్రోల్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.